రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క మందసాన్ని దావీదు ఫిలిష్తీయుల యొద్ద నుంచి తీసుకొని వచ్చి ఆయనకు ఒక గుడారమును స్థాపించి ఆయన మందసాన్ని ఘనముగా ప్రతిష్ఠించాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉంటాడు. అలాగ కలిగి ఉండి తన వద్ద ఉన్నటువంటి ముప్పై వేల మంది శూరులను పోగు చేసి వారితోటి ఆ దేవుని మందసాన్ని ఘనముగా తీసుకురావాలని, తంతి వాద్యాలతో ఘనముగా తీసుకొని రావాలని ప్రయత్నించినప్పుడు మరి వారు ఏమి చేశారో తెలియదు గాని ఒక ప్రదేశమునకు నాకోను కల్లెము అనే ప్రదేశానికి రాబడినప్పుడు ఆ యొక్క మందసము ఉంచబడినటువంటి ఎడ్ల బండిలో ఒక ఎద్దుకు కాలు జారుతుంది. దానివల్ల మందసం పడిపోబోయే పరిస్థితి ఏర్పడినప్పుడు యాజకుడు తప్ప ఇంకెవరూ ముట్టుకోకూడని ఆ మందసాన్ని ఉజ్జా అనేటువంటి వ్యక్తి ఆ చేతిని పట్టుకొని మందసాన్ని ఆపుదాం అనుకున్నప్పుడు దేవుని యొక్క కోపం అతని మీదకి రగిలి అతను అక్కడికక్కడే ప్రాణం విడవటము జరుగుతుంది. అది చూసి దావీదు భయపడిపోతాడు. భయపడిపోయి మందసాన్ని తీసుకువెళ్లకుండా ఆ పక్కనే ఉన్నటువంటి గిత్తీయుడగు ఓబేదెదోము అనేటువంటి అతని ఇంటిలో ఉంచుతాడు. అయితే ఎప్పుడైతే ఆ మందసము అతని ఇంటిలో ఉంచబడిందో అప్పటి నుంచి అతని ఇంటి వారు అందరూ కూడా ఆశీర్వదింపబట్టము అనేది జరిగిందంట. ఎన్ని నెలల కాలము? మందసము ఉంచబడినటువంటి మూడు నెలల కాలము. ఆ మూడు నెలల కాలములో దేవుడు ఓబేదెదోమును, అతనికి కలిగిన సమస్తమును, అతని ఇంటిలో ఉన్న అందరినీ కూడా ఆశీర్వదించాడు. ఆ సంగతి దావీదునకు మరలా తెలపబడినప్పుడు అతను మందసాన్ని ఇంకా ఘనముగా తీసుకొని రావాలి అని ఆలోచన చేస్తాడు. అంటే దేవుని మందసము అనగా దేవుని సన్నిధానము. ఆ దేవుని సన్నిధానము కేవలము మూడు నెలలు ఒక వ్యక్తి ఇంటిలో ఉన్నందులకే అతను అతని ఇంటి వారు కూడా శాశ్వత కాల ఆశీర్వాదములను పొందుకున్నట్లుగా మనము ఈ పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. కాబట్టి ఆశీర్వాదము దేనిలో ఉంది? దేవుని యొక్క సన్నిధానములో సకల ఆశీర్వాదములు ఉన్నాయి అని దావీదు గ్రహించాడు. అలాంటి మందసము నా యొద్దన ఉంటే దేవుడు ఇంకా నన్ను ఘనముగా హెచ్చిస్తాడు అనేటువంటి తాత్పర్యాన్ని దావీదు ఇక్కడ కలిగి ఉండటం మనం చూడవచ్చు. మనము కూడా అంతే కదా. మరి ఎవరినైనా దేవుడు ఆశీర్వదిస్తే వీరు ఎలాగ ఆశీర్వదింపబడ్డారో, వీరికి ఏ అదృష్టం కలిసి వచ్చిందో అనుకుంటాము. కానీ ఒక వ్యక్తికి ఆశీర్వాదం రావటం అది దేవుని యొక్క కృప వల్ల మాత్రమే జరుగుతుంది. మరి ఈ రీతిగా దేవుని సన్నిధానము ఆ వ్యక్తి ఇంటిలో, ఆ ఓబేదెదోము అనేటువంటి వ్యక్తి ఇంటిలో ఉన్నప్పుడు మూడు నెలల కాలంలోనే అతను గొప్పగా ఆశీర్వదింపబడిపోయాడు. తన జీవిత కాలానికి సంబంధించిన ఆశీర్వాదం కేవలము మూడు నెలలలో పొందుకోవటము జరిగింది. మరి మనము కూడా ఈ నెల మొదలుకొని ఈ మూడు నెలలు కూడా గడిచిన తొమ్మిది నెలలు మనల్ని కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ రాబోయేటువంటి ఈ దినము నుంచి మొదలైన ఈ మూడు నెలల కాలములో ఓబేదెదోము యొక్క ఆశీర్వాదమును మనమందరము కూడా పొందుకునేలాగా ప్రతిరోజు ప్రార్థన చేసుకుందాము. జ్ఞాపకము చేసుకొని ఈ వాక్య ధ్యానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసినప్పుడు ఈ రాబోయే మూడు నెలల్లో కూడా మనము, మనకు కలిగినదంతయు, మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆశీర్వదింపబడి నూతన సంవత్సరంలోనికి ఆశీర్వాదంతో మనమందరము అడుగు పెడదాము. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ మూడు నెలలు ఓబేదెదోము యొక్క ఆశీర్వాదము నా మీద కూడా కృమ్మరించండి ప్రభువా అని మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకము చేసుకుంటే ప్రతి ఒక్కరూ ఒక అద్భుతాన్ని చూస్తారు. ఆశ్చర్యకరమైనటువంటి ఆశీర్వాదాలను మీరు కూడా పొందుకుంటారు. మనమందరము కూడా ఆశీర్వదింపబడి నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబడతాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దీనిని జ్ఞాపకము చేసుకోవలసిందిగా కోరుచున్నాము. కాబట్టి ప్రియులారా, మరి అలాంటి ఆశీర్వాదము ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. మరి ఇలాంటి ఆశీర్వాదము కోసము దావీదు రెండో మారు యాజకులను అందరినీ తీసుకొని వచ్చి ఉత్సవంతో దావీదు పురమునకు ఓబేదెదోము ఇంటిలోంచి ఆ మందసాన్ని తీసుకొని వచ్చాడంట. ఎలాగ తీసుకొని వచ్చాడు? ఆ మందసాన్ని మోసేవారు ఆరేసి అడుగులు సాగగా ప్రతి ఆరు అడుగులకి ఒక క్రొవ్విన ఎద్దు దూడ వధించి దావీదు నారతో చేయబడిన ఏఫోదును ధరించి శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుతూ అక్కడకు తీసుకొని వచ్చాడంట. అతను తన్మయత్వంతో అంత గొప్పగా దేవుని ఎదుట నాట్యమాడి దేవుణ్ణి ఘనపరిచి దేవుణ్ణి స్తుతించి ఆ రీతిగా మందసాన్ని ఘనముగా తీసుకురావటం జరిగింది. అప్పుడు దేవుడు అంగీకరించాడు. అట్లాగే దావీదు దహన బలులు సమాధాన బలులు కూడా అర్పించి అద్భుత రీతిగా జనులను దీవించి దేవుని నామం పేట ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రొట్టె ఒక్కొక్క ద్రాక్ష పండ్ల అడ పంచిపెట్టినప్పుడు జనులందరూ ఆశీర్వదింపబడి తమ ఇండ్లకు వెళ్ళారంట. అంటే ఇక్కడ దావీదు కూడా ఉపమాన రీతిగా రొట్టెను ద్రాక్షారసమును ఇవ్వటము జరిగింది మందసం వద్ద. ఎందుకంటే రొట్టెనిచ్చాడు, భక్ష్యంనిచ్చాడు, ద్రాక్ష గెల అండలను కూడా పంచిపెట్టాడంట. కాబట్టి ఆ రీతిగా ఉపమానంగా దావీదు కూడా అక్కడ రొట్టె ద్రాక్షారసం మనం ఎందుకు తీసుకుంటామో తెలుసు కదా, ఆ సాదృశ్యంగా అక్కడ ఇవ్వటం జరిగింది. అది దేవుడి ప్రేరేపణ వల్లే ప్రతి ఒక్క పురుషుణ్ణి, ప్రతి ఒక్క స్త్రీని, ప్రతి ఒక్క పిల్లలను ఆ దావీదు ఆ రీతిగా ఆశీర్వదించి పంపించినప్పుడు ఇశ్రాయేలీలందరూ ఆశీర్వదింపబడిన జనాంగంగా ఉండటం మనము చూస్తున్నాము. కాబట్టి మనము మన యొక్క జనములు అందరూ కూడా ఇలాంటి ఆశీర్వాదంను పొందుకోవటానికి దేవుని మందసము మరి మన యొద్ద సదాకాలము ప్రస్తుతం ఉంది. దేవుని సన్నిధానం సదాకాలము మన మధ్య ఉంది కాబట్టి మనం ఇంకా గొప్పగా ఆశీర్వాదం పొందుకోవాలి. అయితే మొదట ఈ మూడు నెలల గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా మూడు నెలల ఓబేదెదోము ప్రార్థన ఆశీర్వాదంతో మనం అందరము కూడా ప్రతిరోజు మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగుదాము, ప్రార్థించుకుందాము. కృపా సత్య సంపూర్ణుడవు, మిక్కిలి జాలి కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు వేలాది స్తోత్రములు చెల్లించుకొంచున్నాం. ప్రభువా, నీ కృప చొప్పున గడచిన తొమ్మిది నెలల కాలములో మమ్మల్ని అద్భుత రీతిగా కాపాడి అనేకమైన మేళ్లను మా జీవితములలో మీరు అనుగ్రహించి అనేక నూతన కార్యములను మా జీవితాలలో మీరు జరిగించినందులకై మీకే స్తోత్రములు. ఇప్పటి వరకు మమ్మల్ని ఆరోగ్యపరంగా కాపాడి రక్షించినందులకై నీకే స్తోత్రములు. సజీవముగా ఉంచినందులకు ముఖ్యముగా వందనములయ్యా. ఇదిగో మరి ఈ దినము నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. నీ మందసము ఉంచబడిన కొద్ది నెలల కాలము, మూడు నెలలలోనే ఒక వ్యక్తి యొక్క జీవితము మారిపోయిందయ్యా. మరి మేము కూడా మా జీవితాలను ఆశీర్వాదంతో మార్చుకొని నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాలని బలముగా కోరుకొంచున్నాం. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఈ రోజు నుంచి ఓబేదెదోము ఆశీర్వాదం కోసం ప్రార్థన చేయుచుండగా మా అందరి ప్రార్థనలను మీరు అంగీకరించండి. అద్భుత రీతిగా మమ్మల్ని అందరినీ కూడా మీరు శుద్ధీకరించి శుభ్రపరిచి ఓబేదెదోము యొక్క ఆశీర్వాదంతో తరములు ఆశీర్వదింపబడేటట్లు ఈ మూడు నెలల కాలాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు. ప్రత్యేకమైన ఆశీర్వాదం ఈ మూడు నెలల కాలంలో మేము కోరుకొనుచున్నాము, మేము ఆశపడుచున్నాము. కాబట్టి ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు కాబట్టి మా యొక్క ప్రార్థనలను అంగీకరించండి. ఇదిగో జనుల పక్షముగా మేము చేయుచున్నటువంటి ప్రార్థన నీవు అంగీకరించుదువుగాక. నీవు తప్పనిసరిగా ఈ మూడు నెలల కాలంలో ఈ వాక్యము విని అంగీకరించినటువంటి ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని, వారి కుటుంబ సభ్యుల జీవితాలను మీరు మార్చబోతున్నారని విశ్వసిస్తున్నాము. గొప్ప సాక్ష్యాలను మా యొద్ద నుంచి మీరు తీసుకురాబోచున్నారని మేము దృఢముగా నమ్ముచున్నాము. కాబట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అనే వాక్యాన్ని ఇదిగో ఇక్కడ మేము జ్ఞాపకము చేసుకొనుచుండగా ఆ వాక్య ప్రకారము మమ్మల్ని స్థిరపరిచి దృఢపరిచి ఆశీర్వదించండి. ఉన్నతమైన మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించండి. నాయనా, మాకు తగిన జ్ఞానాన్ని అనుగ్రహించండి. నీలో ఇంకా ఈ మూడు నెలల కాలము మాలో ప్రతి ఒక్క బిడ్డ ఎదుగునట్లు ఆత్మీయంగా మమ్మల్ని దృఢపరచండి. ఆత్మీయ ఫలాలు వరాలతో మేము నింపబడి నూతన సంవత్సరంలోనికి నూతన ఆశీర్వాదములతో మేము ప్రవేశపెట్టబడినట్లు ఈ మూడు నెలలను మేము ప్రత్యేకపరుచుకొనుచుండగా మమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి నీతిలోనూ పరిశుద్ధతలోనూ యథార్థతలోనూ నీలో మేము ఎదిగేటట్లు, నీ ఆశీర్వాదమును మేము ఈ మూడు నెలలు ప్రత్యేకంగా పొందుకునేటట్లు నీ ఉన్నతమైన కృప మా మీద కృమ్మరింపజేసి ఆశీర్వదించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.